ఉండు ఉండు అల్లనే కూర్చోమ్మా. ఏం పేరమ్మా?
గారె లక్ష్మి.
లక్ష్మ. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎంపీ ఎలక్షన్స్. సో కాంగ్రెస్ గెలిస్తే బాగుంటుందా, bjp గెలిస్తే బాగుంటుందా, బీఆర్ఎస్ గెలిస్తే బాగుంటుందా?
మేమైతే కాంగ్రెస్నే గెలిపిస్తాం.
ఇప్పుడు పింఛన్ వస్తుందా?
వస్తుంది.
నాలుగు వేలు వచ్చినాయా?
రెండు
మరి నాలుగు వేలు అన్నారుగా, ఇస్తున్నామంటారుగా మరి.
నాలుగు వేలు ఇస్తలేరు. రెండే సార్, రెండే నాకు వచ్చేదే రెండు.
అబద్ధం చెప్తున్నట్టు నువ్వు నాలుగు వేలు ఇస్తామంటారు.
లేదు నీవు ఇది ఒట్టయ్యా, నేను అట్లా తీసుకొని అబద్ధాలు ఆడా.
వాళ్ళు చెప్తుర్రు అకౌంట్లో పడ్డాయి అంటే నాలుగు వేలు.
వాళ్ళు అంజొడుకులు చెప్తుర్రు అట్లా, కానీ మనకే వాడు ఇస్తుండయ్యా, ఇస్తలేడు.
గ్యాస్ ఫ్రీ వచ్చిందా ఐదు వందలకి?
ఇచ్చి తొమ్మిది వందలు కడితే ఒక్క గ్యాస్ ఇస్తుండు.
ఐదు వందలు అంటారు కదా.
ఐదు వందలు కాదు, నాలుగు వందలు అనలేస్తానంటుండు. ఐదు వందలు గ్యాస్.
వచ్చినాయా మరి అవన్నా? వచ్చినాయా? అట్లా రాలే.
ఇంకా రాలే రాలే
ఇప్పుడు రెండు వందల ఇల్లు కరెంటు బిల్లు వచ్చిందా?
రా గదొక్కటి వచ్చింది.
వచ్చిందా? ఎట్లుంది ఇప్పుడు కరెంట్ ఏమైనా పోతుందా?
కరెంటు పోతుంది.
పోతుందా? రెండు రైతు బంధు పడ్డదా?
రైతు బంధు వల్లే నా బొంద బంధు వల్లే.
అంతేనా? ఎట్లు మరి ఏమన్నా మార్పు కనబడుతుందా?
ఇక మార్పు అంటే ఇక మరి గెలిస్తే మార్పు కనబడుతుందని వాళ్ళు అనబట్టి, మీరు గెలిపిస్తే మేము వేస్తామని మనం అనబడుతుంది.
ఎట్లుంది Revanth Reddy పరిపాలన మంచిగా ఉండేనా, KCR పరిపాలన మంచిగా ఉండేనా?
KCR దే మంచిగుండే బిడ్డ, అబద్ధాలు ఆడు కాదు కాదు.
మరి నువ్వు మళ్ళీ కాంగ్రెస్ అనబడుతుంది.
KCR మంచి ప్రభుత్వం చేసిండు, ఆయన ఏదైనా మంచిగా ఇచ్చిండు. రైతు బంధు బంద్ చేసిండు, నా రెండు వేల పింఛన్ ఇచ్చిండు. మంచిగా ఏడ పెట్టినా ఐదు నిమిషాలు ఐదు నిమిషాలల్లా ఆయన రైతు బంధు చేసేది, మంచిగా పనిచేసేది.
ఇప్పుడు నేను నాలుగు వేలు ఇస్తా అంటేనే కదా మీరు.
ఇక Revanth Reddy అంటే బస్సు పెట్టి కొట్టుకోమంటుండు.
ఓకే.
తనుకోర్రి తనుకోండ్రి, ముసలి కింద పడేయర్రి, ఆ వచ్చేసోళ్ళంత ఎక్కుర్రి, ఇక కింద పడేసి తొక్కుకుంటా కూడా పోతుర్రు బిడ్డ. నాకైతే ఏం సంతోషం అనిపించలేదు, అదంతా అబద్ధం. కానీ ఈ KCR సూపరు.
KCR దే మంచిగా ఉండే. ఇప్పుడు ఎటు మరి మోడీకి వేస్తారా, రాహుల్ గాంధీకి వేస్తారా ఓటు?
రాహుల్ గాంధీకే వేయాలా?
రాహుల్ గాంధీకి వేస్తావా? రాహుల్ గాంధీకి వేస్తావా? మరి కాంగ్రెస్ మరి KCR మంచిగా ఉంది అంటున్నావు మరి.
KCR అప్పుడు మంచిగుంది అయ్యా, అప్పటి వరకు మంచిగుంది. ఈ సార్ వచ్చి ఏం చేసిండు, పటాక ఉరికి బస్ ఎక్కుతురు, ఉరికి బస్ ఎక్కుతురు, తిక్కట్లేదు అనగానే మూలకున్న ముసలి కూడా పోతుంది బిడ్డ. పోయి ఎక్కి కొట్టుకునుడు, పీక్కునుడు, ఎంటకలు పీక్కునుడు, తన్నుకునుడు, కింద పడేసుడు. ముసలోళ్ళు నాసోటి ముసళ్ళాన్ని ఎవడెక్కనిత్తలేడు,
అయ్యో, బస్సులు ఆపుతలేరటగా కొంత, వాస్తవమేనా?
ఆపుతలేరు. ఇక్కడ మన గుడిసెలేసిన చూడు, కొత్త గుడిసెలు కాడ ఒక్కడు కూడా ఆపుతలేడు. తీసుకపోయి అక్కడ ఆపుతాడు, అక్కడ ఆపుతాడు.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు గతంలో రైతుల పరిస్థితి ఎట్లా ఉండే, ఇప్పుడు రైతుల పరిస్థితి ఎట్లా ఉంది?
ఇక్కడ రైతుల పరిస్థితి అప్పుడే బాగుంది.
బాగుండే.
నీళ్ళు వస్తున్నాయమ్మా పొలాలకు?
పొలాలు నీళ్ళు లేవు, చెర్లు ఎండిపోయినాయి.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే నీళ్ళు మేము ఇస్తున్నాము, ఏదో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు KCR ఇస్తలేనని చెప్తున్నారు కానీ మేము ఇస్తున్నామని వాళ్ళు అంటారు.
మరి మనం ఎట్లా చేద్దాం? మీరు చెప్పినట్టు చేద్దాం.
మీకు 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 తెలియాలి కదా, ఇప్పుడు ఇస్తుండా ఇయ్యలేదని మీకు తెలుస్తుంది.
అప్పుడు అప్పుడైతే చెర్లు కుంటలు అబాది నిండినాయి. నల్లలేసిండు, పైపు కాలువలేసిండు, లైన్ పైపు వేసిండు. మరి ఇప్పుడు ఏ పైపు లేదు, ఉన్న చెరువు ఎండిపోయింది, మాకు నీళ్ళే లేవు.
ఇప్పుడు మీకు కోడళ్ళు ఉన్నారా ఎవరైనా?
ఉన్నారు.
ఇప్పుడు ఇరవై ఐదు వందలు పడ్డాయటగా, మరి పడ్డాయా?
దేవుడు మాకు ఒక్క రూపాయి తెలియదు.
నిన్న రాహుల్ గాంధీ చెప్పిండు ఇరవై ఐదు వందలు అకౌంట్లో పడుతున్నాయని.
పల్లె పల్లె బిడ్డ,
దా చిట్టి కట్టుకుంటారేమో చెప్
చిట్టి కట్టుకుంటలేం, మాకు ఇది వరకు పల్లె పల్లె.
పల్లె మరి ఇచ్చినామని చెప్తున్నారు ఆరు గ్యారంటీలు.
ఊరు ఇబ్రాహీంపురం, రఘునాథ్పల్లి మండలం, మన జిల్లా జనగాం అని పైసలు తీసుకుంటాం మేము అంతా. అది మరి
కాదు, ఆరు గ్యారంటీలు ఇచ్చినామని చెప్తుండు Revanth Reddy.
ఎవడు ఇవ్వలే మాకు, ఎవడు ఇవ్వలే ఇయ్యలే.
ఇయ్యలే, ఓ అబద్ధం చెప్తుంది అంటారా?
నాకు రెండు వేల పదహారు రూపాయల కంటే ఎక్కువ ఇస్తే మేము మామకి
గతంలో గతంలో ఎవరికి వేసినావు ఓటు?
ఎప్పుడు అప్పుడా కారు గుర్తుకేసిన,
మొన్న మొన్న కార్కి వేసినావా? ఆహా, ఓకే, అందుకే రెండు వేలు వస్తుంటున్నాయి నీకు.
కారుకేసిన.
సో చెప్పండి అమ్మా ఎవరు? అరే మీరు ఇక్కడే ఉన్నారు.
ఇక ఆమె చెప్పండి, ఆమెకు సర్కార్ డ్యూటీ మనది.
ఓకే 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 okay okay
నేను పెద్ద మనిషి నేడ మాట్లాడినా మాట్లాడతా.
okay. ఏం చెప్తారు రాష్ట్ర తెలంగాణ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకోరు?
ఏం చెప్తాము, మంచిగా బాగుపడదాము, మంచిగా బద్దాము, మంచిగా ఎవరికో మీకు తెలిసిన వాళ్ళకు ఓటేసి మంచిగా గెలిపిద్దాము, మనకు పని చేసేటోళ్ళకు మనం చేద్దామని చెప్తా.
నీకున్న క్లారిటీ చాలా మందికి ఉంటే మన రాష్ట్రం చాలా బాగుపడుతుంది.
బాగుపడదు, బస్సులకెళ్ళి కింద పడపోదు.
ఎందుకు రాహుల్ గాంధీ?
కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ స్టేట్లో ఉన్నది కదా, అట్లా కేంద్రంలో కూడా ఉంటే సపోర్ట్గా ఉంటుంది, పనులు కూడా జరుగుతాయని.
ఓకే ఓకే. సో మోడీ బాగానే చేస్తారు అంటారుగా,
మోడీ అంటే ఇక్కడ మాకు ఏమీ రాలే లబ్ధి పొందలేదు.
ఎట్లుంది ఇప్పుడు? నా ఐదు నెలలు అవుతుంది కాంగ్రెస్ వచ్చి, ఎట్లుంది పరిపాలన?
పర్లేదు, ఫ్రీ రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ, లక్ష్మి గృహలక్ష్మి అని అవి పథకాలు బాగానే మూవ్ చేస్తుర్రు.
ఓకే
మహాలక్ష్మి పథకం అని బస్సులు కూడా ఫ్రీ వాళ్ళకి పెట్టేసారు. ఆటో డ్రైవర్లు నష్టపోయినా కూడా వాళ్ళైతే సేఫ్టీగా ప్రయాణం చేస్తుర్రు, వస్తుర్రు.
ఓకే ఓకే,
కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే బాగుంటుంది.
బాగుంటుందా? సో రాహుల్ గాంధీకి దేశాన్ని పరిపాలించే సత్తా లేదని చెప్పి bjp వాళ్ళు అంటారు, ఏం చెప్తారు?
ప్రతిపక్షాలు అట్లే అంటాయి, ఒకటేసారి పుట్టంగానే ప్రధానమంత్రి కాలేరు కదా, నాయకత్వ లక్షణాలు ఉన్నాయి కాబట్టి చేస్తాడు ఆ నమ్మకం ఉన్నది.
Okay okay, thank you.
సార్ పెద్ద మనిషి, ఇప్పుడు ఎం ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ప్రధానమంత్రి ఎవరైతే బాగుంటుంది? మోడీ అయితే బాగుంటుందా, రాహుల్ గాంధీ అయితే మంచిగా ఉంటుందా?
మోడీ అయితేనే బాగుంటుంది.
మోడీ కావాలి. ఎందుకు మోడీ కావాలి?
ఏ విషయానికైనా కొంచెం ఆయనే అది చేస్తాడు కదా. పింఛను వస్తా పింఛను వస్తుంది.
పింఛన్ వస్తుందా? ఎన్ని?
రెండు రెండు వేల రూపాయలు వస్తుంది.
నాలుగు వేలేమే వస్తలేవు?
రా వస్తలేవు అసలుకి, వస్తలేవు.
నాలుగు వేలు అనేగా
నాలుగు వేలు అన్నాడు కాదు, ఏది ఇంకా వస్తలేవు. ఎప్పుడు ఇస్తాడు, ఎట్లా ఇస్తాడు, అదే వస్తలేవు, వస్తలేవు.
వస్తలేవు. ఎట్లుంది ఇప్పుడు రైతు బంధు పడ్డదా?
రైతు బంధు పడుతున్నాయి.
పడుతుందా? ఎట్లుంది ఇప్పుడు నాలుగు ఐదు నెలలు అవుతుంది కాంగ్రెస్ వచ్చి, ఎట్లుంది ప్రభుత్వం?
ఇక ఇప్పటికీ ఇంకే ఇంకేం తెలుస్తుంది, ఇంకా ముందున్నది కొంత తెలిసేది ఇంకా.
ఓకే.
అంతే.
సో ఇప్పుడు మోడీకి వేయాలంటారా?
వెయ్యాలి మోడీకి. ఎటువంటి కాంగ్రెస్ అయితే వస్తుంది ఖచ్చితంగా ఈసారి.
ఇక్కడ తెలంగాణలో పైన ఎవరు వచ్చే అవకాశం ఉంది?
తెలంగాణ పైన మోడీ వస్తాడు, అంతే.
మోడీ వస్తాడు. ఓకే అన్న నమస్తే. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎవరు ప్రధానమంత్రి అయితే బాగుంటుంది, మోడీయా రాహుల్ గాంధీయా?
రాహుల్ గాంధీ పో అతను చెప్పినాం కదా.
ఎందుకు రాహుల్ గాంధీ ఎందుకు?
అరే కావాలి, ఆయనే కావాలి. ఇవంతా మత కళాలు పెట్టి మొత్తం నాశనం చేస్తున్నారు వీళ్ళు, విన్నావా? ఈ bjp వచ్చి మొత్తం మన నాశనం, ఏడకాడికి నాశనం పదార్థం చేస్తున్నది. మత కళాలు పెట్టి మొత్తం ఏడకాడికి హిందూ ముస్లిం హిందూ ముస్లిం ఇదేనా? ఏమైనా మనకు అవసరం ఉన్న పనులు చేయాలి కానీ ఏమైనా రోజుదారు చేయాలి. రోజు మనకు ఏమైనా కష్టం చేస్తే అరే ఈ పని పని చేస్తున్నారు, ఈ పని గురించి మాట్లాడాలి కానీ ఎంతసేపు హిందూ ముస్లిం పాకిస్తాన్ అవి ఇవేనానే మాట్లాడేది? అదే సంగతి అంతే.
సో ఎట్లుంది ఇప్పుడు బస్సు ఫ్రీ పెట్టరు, మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా?
బస్సు ఫ్రీ పెడితే చాలా ఇబ్బంది ఉంది, అదే మాత్రం ఉన్నది.
ఓకే. ఎట్లా ఇప్పుడు మరి మన గవర్నమెంట్ నుంచి ఏమన్నా మీకు అందుతుందా ఆసరా?
you know ఆసరా పింఛన్ ఇంతకుముందు టీఆర్ఎస్ ఇచ్చేది, ఇప్పుడు ఈయన కూడా ఇస్తుండు. కానీ
ఓకే. ఏం చెప్తారు ఇప్పుడు ఐదు నెలలు అవుతుంది కాంగ్రెస్ వచ్చి, ఏం చెప్తారు కాంగ్రెస్?
చెప్పేదేమున్నది, కాంగ్రెస్ ఉండాలి మరి ఏం చేస్తాం మరి. ఎందుకంటే bjp వస్తే మొత్తం అల్లకల్లోలం.
నీళ్ళు వస్తలేవు, కరెంట్ వస్తలేదు అని అంటారుగా.
కాకపోతే టైట్ చేయాలి వాళ్ళకు. వస్తలేవు వాస్తవానికి, మొత్తం ఎండి ఎండిపోతున్నాయి వాస్తవానికి వస్తలేవు. కానీ ఇవి చేస్తేనే మళ్ళీ ఇంకోసారి వస్తాడు ఆడు, విన్నావా?
ఓకే.
లేకుంటే పోతాడు.
ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉందని ఈ నియోజకవర్గంలో?
ఇప్పుడైతే శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి
కిరణ్ కుమార్ రెడ్డి. ఓకే.
దా
బీసీ బీసీ బూరా ఉన్నాడు, ఆయనకు అవకాశం లేదా?
లేదు, ఆ bjp లో ఉన్నాయి కానీ మనకు తెలియదు ఆ సంగతి, తెలియదు.
ఇక్కడ బీసీ ఓట్లు ఎక్కువ ఉన్నాయటగా, తెలియదా? ఇక్కడ ఆయన పరిచయమే లేడా అసలు?
ఇక్కడ లేనిది అసలు జనగాంలో.